సో 6th week pregnancy అంటే మన చుట్టూ మన ఫ్యామిలీ, మన హస్బెండ్ అందరూ చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయి ఉంటారు. కానీ మనము ఒక సైడ్లో హ్యాపీ, ఎందుకంటే ఇంత అటెన్షన్ వస్తుంది మాటి మాటికి, హెల్త్ ఎట్లుంది, బాగున్నావా లేదా, ఏం తింటావు, బాగా కేర్ చూపిస్తూ ఉంటారు మన ఫ్యామిలీ మెంబర్స్. కానీ ఇంకొక వైపు మనము ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. మార్నింగ్ సిక్నెస్ అంటే లేవగానే కొంచెం వాంతి వచ్చినట్టు అనిపించడము, అన్కంఫర్టబుల్ సిమ్టమ్స్, బాగా అలసట. సో మనకు ఈ ప్రెగ్నెన్సీ జర్నీ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. And this is what pregnancy is. అంటే మనకు బాగా హ్యాపీ ప్రెగ్నెన్సీ ఉందని, మన లోపల ఒక చిన్న ప్రాణం పెరుగుతుందని, ఇంకొక వైపు ఇవన్నీ ఫిజికల్ సైన్స్, అన్కంఫర్టబుల్ సిమ్టమ్స్ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తాము. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయట్లేదంటే మీరు చాలా లక్కీ. కానీ మనకు చాలా మట్టుకి ఆడవాళ్ళు ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇంకా this is the beginning of pregnancy. So ఈ 6th వీక్లో మనకు లోపల బేబీ ఎట్లుంటుంది, ఏం డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు 1.5 మంత్స్ కంప్లీట్ అయ్యింది. సో మన బేబీ అనేది ఒక 6-7 mm సైజ్ వరకు ఆల్మోస్ట్ డెవలప్ అయ్యి ఉంటుంది. లోపల మనకు బేబీ సర్క్యులేటరీ సిస్టమ్ డెవలప్ అవుతుంది, మనకు నర్వస్ సిస్టమ్ డెవలప్ అవుతుంది. మనము ఈ టైంలో స్కానింగ్ చేస్తే మనకు శాక్ కనిపిస్తుంది, ఒక చిన్న బేబీ ఫీటల్ నోడ్ కనిపిస్తుంది, చిన్నగా జస్ట్ 0.25 ఇంచెస్ సైజ్ బేబీ, చిన్న చిన్న డాట్స్గా మనకు హ్యాండ్స్, లెగ్స్ మనకి ఇట్లా డాట్స్ లెక్క లింబ్ బడ్స్ అని చెప్తాం, మనకు కనిపిస్తాయి. మనకు ఒక సి షేప్లో ఒక చిన్న బేబీ, ఒక టాడ్ పోల్ లెక్క కనిపిస్తుంది. అంతే ఉంటది చిన్న ప్రాణం, ఇంతే మనకు కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ 8 మంత్స్లో ఈ చిన్న లెస్ దెన్ 1 ఇంచ్ బేబీ ఒక 3 kg, 2.5-3 kg బేబీగా మారుతుంది. ఇది మన నేచర్, ప్రకృతి మహిమ. మన బాడీలో ఏమేం సిమ్టమ్స్ మనం ఎక్స్పీరియన్స్ చేస్తాము? ఇప్పుడు మనకు ఫస్ట్ లాస్ట్ వీక్ ప్రెగ్నెన్సీలో మనకు సిమ్టమ్స్ ఏవైతే స్టార్ట్ అయినాయో ఆ సిమ్టమ్స్ మనకు విత్ ప్రెగ్నెన్సీ ఎక్కువ కావచ్చు. అంటే మార్నింగ్ సిక్నెస్, లేవగానే వాంతి లెక్క కనిపించడము, ఇది నార్మల్. ఇది మనకు 9 వీక్స్ వరకు ఎక్కువ కావచ్చు, దాని తర్వాత స్లోగా 12 వీక్స్ తర్వాత మనకు తగ్గిపోతుంది. మనకు బాగా అలసట అనిపించవచ్చు, సోర్ బ్రెస్ట్ అంటే ఛాతిలో నొప్పి, ఇంకా కొంచెం మనకు గుంజినట్టు అనిపించవచ్చు, బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ కావడం స్టార్ట్ కావచ్చు, ఎక్కువసార్లు మీరు టాయిలెట్కి వెళ్ళడం జరగవచ్చు, ఎక్సెసివ్ యూరినేషన్ అని మనం చెప్తాము, మూడ్ స్వింగ్స్ మీరు ఎక్స్పీరియన్స్ చెయ్యొచ్చు. మనకు కడుపు అనేది ఇప్పుడే ఇంత పెద్దగా ప్రెగ్నెంట్ అయినట్టు అనిపించదు, కానీ ఎందుకంటే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ సర్క్యులేషన్లో ఉంది కాబట్టి బ్లోటింగ్ అంటే కొంచెం ఉబ్బినట్టు అనిపించవచ్చు. ఎందుకే మన నార్మల్ మనం ఏదైతే వేసుకుంటుండేనో మన బట్టలు మనకు అంత మంచిగా ఫిట్ కాకపోవచ్చు, కానీ ఇప్పుడే కడుపు అనేది అంటే యూట్రస్ విత్ the baby అనేది మనకు బయట కనిపించకపోవచ్చు, కానీ కొంచెం వెయిట్ గెయిన్ ఈ బ్లోటింగ్ వల్ల, వాటర్ రిటెన్షన్ వల్ల మనకు కనిపించవచ్చు. So these are normal pregnancy symptoms. ఈ టైంలో మీరు డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు డాక్టర్ మీకు స్కానింగ్ అడ్వైస్ చేస్తారు, బేబీ గ్రోత్ గురించి, బేబీ హెల్దీగా మంచిగా పెరుగుతుందా లేదా చూడ్డానికి అల్ట్రాసౌండ్ అడ్వైస్ చేస్తారు, మీకు విటమిన్ ట్యాబ్లెట్లు ఇవ్వచ్చు, మీ హెల్త్ బాగుందా, మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే మెడికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్లో ఉన్నాయా లేవా చూస్తారు, మీ వెయిట్ గెయిన్ ఎట్లుంది చూస్తారు. ఈ టైంలో ట్విన్స్ ఉంటే కూడా మనకు 2 సాక్స్ అనేవి, 2 చిన్న చిన్న ఫీటల్ నోడ్స్ అనేవి మనకు కనిపిస్తాయి. మనకు బేబీ లోపల ఒక చిన్న బీటింగ్ హార్ట్ అనేది చిన్నగా కనిపించవచ్చు. బేబీ హార్ట్ బీట్ కూడా మనకు కనిపిస్తుంది స్కానింగ్లో. మేము విటమిన్ సప్లిమెంట్స్ ఇస్తాము, ఫుడ్ అడ్వైస్ ఇస్తాము. ఈ టైంలో మనము పేషెంట్కి బాగా ఎక్కువ యాక్టివిటీ చెయ్యొద్దు అని అడ్వైస్ చేస్తాము, బాగా ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ కావద్దు, హెవీ ఎక్సర్సైజ్ చెయ్యొద్దు అని మనము అడ్వైస్ చేస్తాము, ఎక్కువ కాఫీ మీరు తాగొద్దని అడ్వైస్ చేస్తాము. ఇంకా మీరు రిలాక్స్ అయ్యి మీరు మీ ప్రెగ్నెన్సీకి హ్యాపీగా ఎంజాయ్ చెయ్యండి అని మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీ మెంటల్ స్టేట్ ఆఫ్ మైండ్ కూడా ఈ ప్రెగ్నెన్సీలో చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే కాదు, throughout the 9 months of pregnancy మీరు చాలా పాజిటివ్గా ఉండాల. మీ పాజిటివ్ మైండ్ సెట్ మీ బేబీకి కూడా ఎఫెక్ట్ అవుతుంది. Many studies to prove mother's mindset, mother's positive outlook influences or affects the baby's growth. So మీరు డాక్టర్కి సంప్రదించండి. ఇప్పటి వరకు ఇంకా మీరు డాక్టర్ దగ్గర వెళ్ళలేదంటే డాక్టర్ దగ్గర వెళ్ళండి, సంప్రదించండి, మందులు తీసుకోండి, డాక్టర్ అడ్వైస్ చేసినాయి. ఇంకా మీ హెల్త్కి టేక్ కేర్ చేయండి. ఓన్లీ ఎక్స్ట్రీమ్ ప్రాబ్లమ్స్ ఉంటేనే, అంటే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే మేము బెడ్ రెస్ట్ అడ్వైస్ చేస్తాము, లేదా మనం బెడ్ రెస్ట్ ఎప్పుడు అడ్వైస్ చెయ్యము.
మీరు రిలాక్స్ చెయ్యండి, మీరు పనికి వెళ్ళొచ్చు. ఇంటర్ కోర్స్ చెయ్యొచ్చా లేదా డాక్టర్ గారని కొందరు అడుగుతారు. ఇంటర్ కోర్స్ చెయ్యొచ్చు, కానీ అగైన్ కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, అది డాక్టర్ చూసి చెప్తారు, మీకు అడ్వైస్ చేస్తారు. కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే మేము మామూలుగా అడ్వైస్ చెయ్యము. సో మీరు వర్క్ చేయొచ్చు, లైట్గా ఎక్సర్సైజ్ చేయొచ్చు, అన్ని పనులు చేయొచ్చు. మీరు హెల్దీ హ్యాబిట్స్, ఫుడ్ హ్యాబిట్స్ మీరు డెవలప్ చేసుకోవాలా. And just go through your pregnancy happy and with a doctor supervising over your pregnancy. ఇది మా అడ్వైస్.